నమస్తే అండి. ఈరోజు మనం దేని గురించి తెలుసుకోబోతున్నామంటే, ఎస్, పులిపిర్లు, skin tags అంటాం, warts అంటాం, ఈ తెలుగులో పులిపిర్లు అంటారు. సో అసలు ఇది ఎందుకు వస్తుంది అని కూడా చెప్తాను. సో that ఏంటి అని అంటే మనం దాని నుంచి కాపాడుకోగలుగుతాం, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా కూడా దాని నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే దీనికి డైట్ ఏం తీసుకోవాలి అని కూడా చెప్పబోతున్నాను లాస్ట్లో. సో ముందు హోమ్ రెమెడీ చెప్పేసుకుందాం. అంత టైం లేదు, అంత ఓపిక లేదు మొత్తం చూసేదానికి అని అనుకునేవారు హోమ్ రెమెడీస్ చెప్పేస్తాను. సో అది పాటించుకోవచ్చు. సో ఒకవేళ ఓపిక ఉంటే కనుక ఇంకా మనల్ని మనం ఇంకా దీని నుంచి ఎలా మళ్ళీ మళ్ళీ రాకుండా కాపాడుకోవాలని తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో చివరి వరకు చూడొచ్చు. సో ఏంటి అని అంటే యూజువల్గా ఇది ఏదైనా స్ట్రెస్, బాగా స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి, లేదంటే ఏదైనా సర్జరీస్ జరిగి చిన్న చిన్న కట్స్ అది జరిగిన వాళ్ళకి, తర్వాత ఏదైనా అంటే సొంత వాళ్ళని కోల్పోయి ఆ గ్రీఫ్లో ఆ బాధలో చాలా కాలం ఉన్న వాళ్ళకి, అలానే జింక్ డెఫిషియన్సీ ఉన్న, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న, oestrogen level hormones, oestrogen hormone level high ఎక్కువైనా, అలానే ఇన్సులిన్ స్పైక్ ఎక్కువైనా, తర్వాత హెచ్పివి హ్యూమన్ ప్యాప్లో ప్యాప్లోమా వైరస్ అంటారు. సో ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్లో one of the like causes virus అనమాట. ఆ వైరస్ ఉన్నా కూడా ఇది వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇది ఏంటి అని అంటే ఒక రకమైన ట్యూమరే. మళ్ళీ ట్యూమర్ అని అంటే మళ్ళీ మీరు క్యాన్సర్ వరకు వెళ్ళిపోద్దు. సో ఇది అంత డేంజర్ కాదు. బట్ ట్యూమర్ ట్యూమర్ అంటే ఒక కణాలన్నీ ఒక దగ్గర కూడుకొని, అంటే మల్టిపుల్ బాగా ఎక్కువగా పెరిగిపోయి ఒకే దగ్గర ఉంటే దాన్ని అలా టిష్యూలా ఫామ్ అయ్యి అలా ట్యూమర్గా మనకి ఆ పులిపిర్లుగా ఫామ్ అవుతుంటాయి అన్నమాట. కానీ ఇవి డేంజర్ కాదు. అయితే ఇంకొక రీజన్ ఏంటి అని అంటే మన బాడీలో జనరల్గా న్యాచురల్ కిల్లర్ సెల్స్ ఉంటాయండి. ఈ క్యాన్సరల్ సెల్స్ అది I mean sorry ఈ ట్యూమర్స్ అవన్నీను, అలానే ఈవెన్ క్యాన్సర్లో కూడా క్యాన్సర్ కణాలు అవి అభివృద్ధి చెందకుండా. సో అయితే ఈ హెచ్పివి వైరస్ ఏదైతే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ అని చెప్పాను కదా, ఆ వైరస్ ఏదైతే ఉందో అది దాన్ని వీక్ చేసేస్తాయి. అంటే ఇమ్యూన్ సిస్టమ్ని, ఆ న్యాచురల్ కిల్లర్ సెల్స్ని వాటి బలోపేతాన్ని తగ్గించేస్తాయి అనమాట. సో తద్వారా కూడా ఈ సెల్స్ అలా ఫామ్ అయిపోయి మనకి ట్యూమర్లా, I mean like అదే పులిపిర్లా వాట్స్లా ఫామ్ అవుతాయి. కొంతమందిలో చెర్రీ యాంజియోమాస్ అంటాం. అంటే ఒక పెద్ద పులిపిరి ఉండి దాని చుట్టూ చిన్న చిన్న క్లస్టర్స్లా చిన్న చిన్న స్మాల్ స్మాల్ warts, ఈ skin tags రావడం కూడా గమనించవచ్చు. సో అదేంటి అని అంటే బాడీలో కొంచెం బ్రోమైన్ ఎక్కువైపోవడం వల్ల అది వస్తుందన్నమాట. సో దానికి ఏంటి అని అంటే అయోడిన్ సప్లిమెంట్ మనం కంటిన్యూగా ఒక సిక్స్ మంత్స్ వరకు తీసుకోవడం, లైక్ సాల్ట్, అయోడిన్ సాల్ట్ కానీ అలా తీసుకోవడం, అది చేయడం ద్వారా ఆ చెర్రీ యాంజియోమాస్ నుంచి బయటపడచ్చు. ఇకపోతే నార్మల్ ఈ skin tags warts నుంచి మనం ఎలా బయట బయటపడాలి అని అంటే ఇప్పుడు తెలుసుకున్నాం కదా, ఇవి రీజన్స్. అయితే హోమ్ రెమెడీకి వస్తే కనుక ఈ skin tags, warts, ఈ పులిపిర్లు వీటిని మనం హోమ్ రెమెడీ చేసుకుంటూ దాన్ని ఎలా మనం తగ్గించుకోవచ్చు అని అంటే, ఒకటి పోవిడిన్ అయోడిన్ అని మనకి మెడికల్ షాప్లో దొరుకుతుందండి. ఆ సొల్యూషన్ తెచ్చుకొని ఒక డ్రాప్, ఒక చిన్న కప్లో ఒక డ్రాప్ వేసి దానికి ఒక డ్రాపు మనం గార్లిక్ వెల్లుల్లి ఉంది కదా, వెల్లుల్లి రసాన్ని రసాన్ని చేసి దాన్ని ఒక డ్రాప్ దీనికి కలపాలి. కలిపి ఒక చిన్న కాటన్ బడ్ కానీ అది ఏమైనా ఉంటే కనుక దాంతో ఎక్కడైతే పులిపిరి ఫేస్ మీద కానీ మెడ మీద కానీ ఎక్కడున్న బాడీలో ఆ పులిపిరి ఏదైతే ఉందో దాని మీద అప్లై చేసి రాసేసి మనం బ్యాండేడ్ వేసి వదిలేస్తే అలా డేకి మూడు సార్లు అలా చేసుకుంటూ ఉండాలి. ఎంతకాలం అని అంటే వెంటనే ఫాస్ట్గా అలా పడిపోవు, అలా వచ్చేవు. బట్ కొంతకాలం కొన్ని డేస్ యూజ్ చేస్తూ చేస్తూ ఉంటే అవి అవంతలవి ఈజీగా పడిపోతాయి అన్నమాట, రాలిపోతే అవన్నీ క్లియర్ అయిపోతాయి. సో ఇంకా బ్యాండేడ్ కూడా ఇప్పుడు సేఫ్ కాదని రీసెంట్ స్టడీస్లో తెలిసింది. సో కాబట్టి బ్యాండేడ్ కూడా వాడుకోకుండా మనం పేపర్ టేప్ కానీ సర్జికల్ టేప్ కానీ అది యూజ్ చేసుకోవచ్చు, మనకి మెడికల్ షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది, అది చేసుకోవచ్చు. లేదు అని అంటే యాపిల్ సీడర్ వెనిగర్ అని ఉంటుందండి, అది కూడా మనకి సూపర్ మార్కెట్స్లో, డిపార్ట్మెంట్ స్టోర్స్లో, మెడికల్ షాప్స్లో దొరుకుతుంది. సో దాన్ని కూడా తెచ్చి మనం అందులో ఒక కాటన్ బాల్ని ముంచేసి మనం ఎక్కడైతే ఈ పులిపిరి అది వాట్ ఉందో దా అక్కడ మనం అప్లై చేసేసుకొని అక్కడ కూడా చిన్న పేపర్ టేప్ ఏదైనా వేసేసుకొని వదిలేసేయచ్చు. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి మళ్ళీ మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా daily two times or three times అలా అట్లీస్ట్ వన్ టైం చేసుకుంటూ కొద్ది రోజులు ఉంటే ఖచ్చితంగా అది పోతాయి. సో ఇది కూడా అవైలబుల్ లేదు అని అనుకుంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి. సో దాన్ని జస్ట్ మనం దాన్ని పించ్ చేసి ఏదైతే వైటమిన్ ఈ సొల్యూషన్ అది లోపల ఉంటుందో దాన్ని స్క్వీజ్ చేసి అక్కడ అప్లై చేసుకున్న కొద్ది రోజులకి అలా కూడా పోయే అవకాశం ఉంది. అండ్ ఈవెన్ క్లోట్రిమోజల్ ఆయింట్మెంట్ అని ఉంటుంది, అది కూడా మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది. దాన్నైనా తెచ్చి అప్లై చేసుకుంటూ ఒక ప్లాస్టర్ పెట్టొచ్చు. సో ఇవన్నీ కూడా మనకి ఇంట్లోనే మనకి మనంగానే చేసుకోవాల్సిన హోమ్ రెమెడీగా చాలా బాగా పనిచేసి తీరుతాయండి. ఇకపోతే ఇందాక మాట్లాడుకున్నట్టే ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువయ్యో ఇన్సులిన్ ఎక్కువ అయ్యో వచ్చింది కదా. సో మనం ఏం చేయొచ్చు అంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ని, హార్మోన్ లెవెల్స్ని మనం కంట్రోల్ తీసుకురావడానికి క్రూసిఫెరస్ వెజిటేబుల్స్ అంటారు. సో అలానే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువైనా లేకపోతే ఇన్సులిన్ స్పైక్స్ ఎక్కువైపోయినా, అంటే ఎక్కువసార్లు మనం తినడం, కాఫీ టీలు అలాంటివి తాగడం అలా చేస్తూ ఉంటుంటే మన ఇన్సులిన్ ఎప్పటికప్పుడు రైజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ ఇన్సులిన్ ఎక్కువ స్పైక్ అవుతుంది కాబట్టి బాడీలో దాన్ని తగ్గించడానికి ఇన్సులిన్ సెన్సిటివిటీ ఫుడ్ తీసుకోవడం, ఈ క్రూసిఫెరస్ వెజిటేబుల్స్, ఇంకోటి వైటమిన్ ఈ ఉండే ఫుడ్ తీసుకోవడం, లేదా అయోడిన్ ఉండే సాల్ట్. హైపోథైరాయిడ్ వల్ల అయితే ఓన్లీ అయోడిన్ సాల్ట్ తీసుకోకుండా ఎక్స్టర్నల్గా మాత్రమే పోవిడిన్ అయోడిన్ అది అప్లై చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకి మంచిది కాదు. హైపర్ థైరాయిడ్ వాళ్ళు అయోడిన్ సాల్ట్ తీసుకోవచ్చు. మన ప్రీవియస్ నేను చేసిన వీడియోలో లైక్ థైరాయిడ్ గురించి చెప్పిన వీడియోలో మీరు గమనించే ఉండుంటారు. సో అలా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ విటమిన్ ఈ కానీ, జింక్ కానీ, వైటమిన్ వైటమిన్ డి మీ అందరికీ తెలిసిందే కదా, కొంతసేపు మనం సన్ సన్కి ఎక్స్పోజ్ ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. సో అలానే ఇవి క్రూసిఫెరస్ వెజిటేబుల్స్ అని చెప్పాను. సో ఇవన్నీ కవర్ అయ్యే ఒక ఫుడ్ ఉంది, ఇన్ ఈవెన్ ఇన్సులిన్ సెన్సిటివిటీ. అది ఏంటి అని అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, పాలకూర, బ్రాకోలీ, బీన్స్, అన్ని types of beans, rajma, kidney beans, beans, green peas, oh oats, అలాగే మష్రూమ్స్, ఎగ్స్. సో ఇవన్నిటిని, అలాగే పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్నీ అందులో రిచ్, అంటే అందులో ఉంటాయి అన్నమాట ఆ పోషకాలన్నీ. సో ఈ బీన్స్ లేకపోతే ఈ ఆకుకూరలు, ఈ బ్రోకోలీ, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివి తీసుకోవడం ద్వారా మనం చక్కగా వీటి నుంచి బయటపడవచ్చు. అండ్ ఈవెన్ దాని నుంచి షుగర్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి, థైరాయిడ్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి. హైపోథైరాయిడ్ వాళ్ళు నా ప్రీవియస్ వీడియో వీడియోలో చెప్పినట్టే ఖచ్చితంగా తినాలి. క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రాకోలీ, పాలకూర తిని తీరాలి. హైపర్ థైరాయిడ్ వాళ్ళు తినకూడదు. సో అది గమనించుకోండి. సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే గనక ఖచ్చితంగా మనం దీని నుంచి బయటపడి తీరగలుగుతామండి. సో మీకు హోమ్ రెమెడీస్ చెప్పాను, దేనివల్ల వస్తుందో చెప్పాను, అది మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. And even chronic inflammation, like చా అంటే ఒంట్లో చాలా వా వాపులు, చాలా కాలంగా వాపులతో బాధపడుతున్నాం, లేకపోతే ఇన్ఫెక్షన్ టైంలోనే మనకి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట, ఇన్ఫ్లమేషన్ ఫ్యాక్టర్స్ పెరుగుతూ ఉంటాయి బాడీలో. సో అలాంటివి ఉండడం ద్వారా కూడా మనకి వచ్చే అవకాశం ఉంది. సో వాటిని మనం క్లియర్ చేసుకోవడానికి అల్లం, పసుపు మన ఫుడ్లో తీసుకోవడం ద్వారా తగ్గించుకోగలుగుతాం. సో ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా మీకు అవి తగ్గిపోతే, అవి ఏవైతే ఉన్నాయో అవి రాలిపోతాయండి. సో జాగ్రత్త, స్టే సేఫ్.